బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ఇందుకోసం నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. బాగా క్లీన్ చేసి తడి లేకుండా అవన్నీ తుడిచేసి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా బెండకాయలని క్లీన్ చేశాక తడి అనేది అస్సలు ఉండకూడదు. ఒక టవల్తో బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని 5 టేబుల్ స్పూన్ బియ్యపిండి, 5 స్పూన్స్ శనగపిండి, 5 స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూను, పసుపు 1/4 టేబుల్ స్పూను, కారం 2 టేబుల్ స్పూను, తర్వాత జీరా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఇవి బెండకాయ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిర్చి 5 స్లైసెస్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా, వెల్లుల్లి రెబ్బలు ఒక 15 మ్యాష్ చేసి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ని చల్లి, ఎక్కువ కాదండి, కొద్దిగా స్ప్రింకిల్ చేయాలి. ఆ వాటర్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ అవసరమైతే మళ్ళీ కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మీడియం సైజు లెమన్ తీసుకొని కట్ చేసి ఆ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర లెమన్ లేకపోతే ఆమ్చూర్ పౌడర్ అయినా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. స్లోగా ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి కదా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ వేడయ్యాక ఇవన్నీ దాంట్లోకి డ్రాప్ చేస్తున్నాను. ఇలా విడివిడిగా వేసుకోవాలి, లేదంటే ముద్దలా పడుతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. 2 to 3 minutes వరకు ఏది రొటేట్ చేయకూడదు, ఎందుకంటే అవన్నీ విడిపోతుంది పిండి అంతా. సో కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక మనకు తెలుస్తుంది కదా కుక్ అయ్యాయి అని చెప్పేసి, అప్పుడు ఇలా రొటేట్ చేసుకోవాలి. మనం ఫ్లోర్ యాడ్ చేసాం కదా, అదంతా గోల్డెన్ కలర్ వచ్చాక కొద్దిగా క్రిస్పీ అయ్యాక ఇలా సైడ్కి తీసుకుంటున్నాను.
కొద్దిగా పల్లీలు తీసుకొని ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకొని అవి కూడా మిక్స్ చేసుకుంటున్నాను. పల్లీలు కొద్దిగా ఫ్రై అయ్యాక క్యాష్యూస్ కూడా కొద్దిగా దీంట్లో యాడ్ చేసి అవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పల్లీల్ని జీడిపప్పుని ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇవి పక్కకు తీసుకుంటున్నాను. ఇవి బెండకాయ ఫ్రైలో యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా చిటికెడు సాల్ట్, కొద్దిగా కారంని పైన స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం యాడ్ చేసాం కదా, సో ఎక్కువ యాడ్ చేయనవసరం లేదు, కొద్దిగా అనమాట టేస్ట్కి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను కింద టిష్యూ పేపర్ యాడ్ చేశాను, ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుందని. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. సో పప్పు లేక కానీ రసం లేక అలా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my channel. Thank you.